Hi friends, welcome to Nagaraju G N channel. ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు శనివారం రోజు అయితే మన వీడియో అయితే తీయడం జరుగుతుంది స్వామి. మరి చూసుకోవచ్చు మన నాగేష్ స్వామి గారు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో ఈ శనివారం రోజు అయితే వీడియో అయితే తీయడం జరుగుతుంది. చూసుకోవచ్చు, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మనకి స్వామి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ప్రజెంట్కి అయితే అన్ని రకాలు చూసుకుందాము. కార్లు కానీ అన్ని రకాలు బాగానే ఉన్నాయి. సామాన్లు అయితే మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. స్వామి ఏం చెప్పినా స్వామి?
ఒకటి నలభై ఐదు చెప్తాను.
ఒకటి నలభై ఐదు. పళ్ళు స్వామి?
కడపలు మలపలు స్వామి.
కడమలుపులు. పనికి ఎట్లా వస్తాయి శివ?
ఇప్పుడు ఎట్లా అట్లా స్వామి.
ఇప్పుడు ఎట్లుంటే అట్టే. రెండు సైడ్లు రావా?
రెండు సైడ్లు స్వామి.
ఒక సైడ్ ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
ఇది రెండు సైడ్లు వస్తుంది స్వామి. ఇది ఒక పక్క వస్తుంది స్వామి.
ఆహా, సరే స్వామి. ఒకటి నలభై ఐదు స్వామి.
ఒకటి నలభై ఐదు స్వామి.
ధరలు మాట్లాడుకోవచ్చా స్వామి?
మాట్లాడుకోవచ్చు స్వామి.
ఏమైనా ఖర్చు పెడతారు స్వామి ఇక్కడ రైతులు ఏమైనా వస్తే?
కట్ పెడతాం. ఇక్కడ ఇంటికాడికి వచ్చినా కట్ పెడతాం స్వామి, మార్కెట్కి వచ్చినా కట్ పెడతాం.
అక్కడైనా ఏ మార్కెట్కి వెళ్తా స్వామి?
పత్తికొండ మార్కెట్ స్వామి.
పదకొండు మార్కెట్కి. చూసినారు కదా స్వామి, మళ్ళీ ఒక లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది సామాన్లు అయితే. స్వామి ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చు స్వామి?
తగ్గించుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. రైతు వచ్చి కట్ పెడతాం.
మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఏమైనా ఖర్చు పెడతారా?
తుమ్ముల బిట్ల కూడా మా సొంత ఊర్లో కూడా కట్ పెడతాం స్వామి.
ఖర్చు పెడతారు. ధరలు అయితే మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు. మళ్ళీ ఖర్చు పెడతామంటున్నారు స్వామి. ఎవరైనా సింగల్ అడిగితే ఇస్తారా?
ఇస్తాం స్వామి.
సింగల్
రైతు ఏ పక్క కావాలంటే ఆ పక్క నచ్చితే ఆ పక్క కానీ ఇస్తాం స్వామి.
ఖర్చు పెడతారు. ఏమైనా సాట్ ఏమైనా ఇస్తారా ఎక్స్చేంజ్ మీద?
తాటి కూడా ఇస్తాం స్వామి. ఎక్స్చేంజ్ కూడా ఇస్తాం స్వామి.
చూసినారు కదా స్వామి,
రైతుకి ఏ ఎద్దు అయితే నచ్చిందో ఆ ఎద్దు కూడా సేమ్ ఎక్స్చేంజ్ చేసి ఇస్తాం సార్.
ఎక్స్చేంజ్ చేసి ఇస్తారు. చూసినారు కదా స్వామి. మళ్ళీ మన మన నాగేశ్వామి గారు అంతా ఏ విధంగా అయితే మీకు అంత క్లారిటీగా అయితే చెప్పినారు. మళ్ళీ చూద్దాము స్వామి. నడిపిస్తారు స్వామి?
సరే.
చిన్నగా నడిపిస్తాం. చూసినారు కదా స్వామి ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఫిబ్రవరి శనివారం రోజు మనం వీడియో అయితే తీయడం జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళ సామాన్లు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. మళ్ళీ next length video next video అయితే తీయడం జరుగుతుంది. మళ్ళీ ఇలాంటి వీడియోలు మనము చాలా అయితే తీయడం జరుగుతుంది కదా స్వామి. మీ నెంబర్ చెప్పు శివ.
స్వామి ఎనభై ఏడు తొంభై స్వామి పంతొమ్మిది పద్నాలుగు తొంభై రెండు స్వామి.
ఎనభై ఏడు తొంభై పంతొమ్మిది పద్నాలుగు తొంభై రెండు. మీకు ఈ సామాన్లు ఎద్దుల సామాన్లు నచ్చినట్టయితే నాగేశ్వామి గారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. సర్లే సార్, నిలబెట్టు సార్ మేడం, కట్ అయిపోయి సార్.
ఈ వారం అయితే తక్కువ వెళ్ళినారు మార్కెట్కి అయితే సామాన్లు. మార్కెట్ తక్కువ ఉండేదానికి రేట్లు ఎక్కువైనాయి మార్కెట్. కానీ ఈ లైన్ అయితే ఫుల్గా నిండిపోతుంది కదా, పూర్తిగా అయితే తగ్గిపోయింది. వ్యాపారం డల్ ఉందని చెప్పి సామాన్లు అయితే వ్యాపారం అయితే తక్కువ వెళ్ళినారు. మళ్ళీ నెక్స్ట్ వారం ఏ విధంగా వస్తుందో చూద్దాము. ఈ వారం అయితే మన నాగేష్ స్వామి గారు అయితే వెళ్ళినారు, తక్కువ వచ్చిన ఈ వారము. నెక్స్ట్ వారం వీడైతే అయితే కలుసుకుందాం స్వామి. పూర్తి వ్యాపారం డల్ ఉండేదానికి ఈ వారం ఈ ఏరియా సామాన్లు వెళ్ళలేదు. ఈ స్వామి ఒకటి వెళ్ళినాడు. మళ్ళీ ఈ స్వామికి ఈ నచ్చినట్టయితే ఈ సామాన్లు ఇద్దరు ఈ స్వామికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకుంటాం స్వామి. నెక్స్ట్ వారం వీడైతే కలుసుకుందాము.